ఆఫ్ the day అనేది రైటర్ ఏం కోరుకుంటాడు? ఏం ఆశిస్తారు?
తృప్తి, వాడి మనసు తృప్తి అంతే. ఇప్పుడు నేను ఒకటి ఉన్నా, ఒకటి చేంజ్ అవ్వాలి అనుకుంటా, ఆ సమయంలో నేను చెప్పలేను. ఇప్పుడు ఎందుకంటే ఆ సమయంలో నేను చెప్పినప్పుడు వాడి రియాక్షన్ ఎలా ఉంటుందో నాకు తెలియదు. ఒక రైటర్గా మేము బయటికి వెళ్ళినప్పుడు కానీ, ఏదైనా సిచ్యువేషన్ చూసినప్పుడు కానీ, అందులో కావ్యాన్ని వెతుకుతూ ఉంటాం, లేకపోతే ఏదన్నా విప్లవ భావాలని వెతుకుతూ ఉంటాం. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఏం చెప్పాలి, నేను స్పిరిచువల్ ఫ్రెండ్, నాకు ఒక అబ్బాయి ఉంటాడు, నా చందు అని నా ఫ్రెండ్, నా మిత్రుడు. అతను నేను చిన్న ఎగ్జాంపుల్ ఒక రైటర్గా ఎలా ఆలోచిస్తాడు అనేది. మేమిద్దరం దీక్షలో ఉన్నాం. నవరాత్రులకి అయిపోయిన తర్వాత దీక్ష విరమణకి విజయవాడ బయలుదేరాం. విజయవాడ బయలుదేరినప్పుడు ఆన్ the స్పాట్లో స్ప్రింకిల్, చిరుజల్లు అంటారు చూసారా, స్ప్రింకిల్లా వర్షం పడుతుంది.
ఓకే.
నేను దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నా. వెనుకలో ఉన్న నా మిత్రుడు కొంచెం భయపడ్డాడు, మాత వర్షం పడుతుంది త్వరగా పోదామా, నువ్వు ఎంజాయ్ చేస్తున్నట్టున్నావు. లేదు లేదు లేదు, నేనేం మాట్లాడలా. మళ్ళీ అడిగాడు, స్పీడ్గా వెళ్దాం పదా ఇదంటే, నీకు ఇది వర్షంలా కనపడుతుందా? నాకు అలా కనపడట్లేదు. అమ్మ అయ్యా అమ్మకి చెప్పినట్టున్నాడు, తలస్నానం చేయి, పిల్లలు వస్తున్నారు, దర్శనం ఇవ్వు అని.
అబ్బా!
తలస్నానం చేసి అమ్మ జుట్టు ఆరబోసుకుంటుందిరా. ఆరబోసుకుంటున్నప్పుడు పాదాల దగ్గర మనం ఉన్నాం కదా, ఆ చిరుజల్లు మన మీద పడుతుంది, ఆ తుంపర మన మీద పడుతుంది ఆ జుట్టు ఆరబోసుకుంటున్నప్పుడు. తొందర వెళ్దాం పదా అన్న. ఒక్కసారి నా ఫ్రెండ్ అంటే నేను చిన్నప్పుడు మా అమ్మ కాలు పట్టుకున్నప్పుడు మా అమ్మ జుట్టు ఆరబోసుకుంది గుర్తొచ్చింది నాకు.